మంగంపేటలో వస్త్రాల పంపిణీ చేసిన రైల్వే బోర్డ్ మెంబర్ జె సి ఎస్ కన్వీనర్ భరత్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్ల రైల్వే కోడూరు నియోజక వర్గంలో ఓబులవారి పల్లి మండల పరిధిలో ఉన్న మంగపేట కాపుపల్లి గ్రామంలో గుంతకల్లు రైల్వే బోర్డు మెంబర్ చిత్తూరు జిల్లా జె సి ఎస్ కో ఆర్డినేటర్ తల్లెం భరత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి కనుమ పండుగను పురస్కరించుకొని మంగపేట చుట్టు ప్రక్కల గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు కు చీరలు పంచడం జరిగింది. అనతరం మంగపేట వాసులు మహిళలు మాట్లాడుతూ తల్లెం భరత్ కుమార్ రెడ్డి ఆడపడుచులకు అక్క చెల్లెళ్లకు వందలాది మందికి పండుగ రోజు శుభాకంక్షలు తెలుపుతూ చీరలు పంచడం మాకు ఎంతో ఆనందంగా ఉందని మహిళలు అన్నారు. ఈ కార్యక్రమంలో పోలి కృష్ణా రెడ్డి, గజ్జల శ్రీనివాసులు రెడ్డి, తల్లెం వెంకట సుబ్బా రెడ్డి, తల్లెo రామచంద్ర రెడ్డి, ఈశ్వర్ రెడ్డి పాల్గొన్నారు.